అరే గోపి, తమిళంలో భార్యని ఏమంటారా?
తమిళంలోనే కాదురా, ఏ భాషలోనూ భార్యని ఏమీ అనరు. ఏమైనా అంటే దబిడి దిబిడే. నేను నిన్ను ఒక్కసారైనా చూడకుండా పెళ్ళికి ఎలా ఒప్పుకున్నానో నాకు అర్థం కావడం లేదు.
హా, నేను నిన్ను చూసి కూడా పెళ్లి ఎలా చేసుకున్నానో నాకు అర్థం కావడం లేదు.
అరే చింటూ, బాధకి భయానికి తేడా ఏందో చెప్పురా. బాధ వస్తే పైన తడుస్తుంది, భయం వేస్తే కింద తడుస్తుంది టీచర్. ఇప్పుడు నీకు తడుస్తుందిరా కింద. అరే బిట్టు, భూకంపాలు ఎందుకు వస్తాయిరా?
భూమి తన చుట్టూ తాను తిరిగి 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 కళ్ళు తిరిగి పడిపోయినప్పుడు భూకంపాలు వస్తాయి టీచర్.
అతిక తెలివి బాగా ఎక్కువయ్యిందిరా నీకు. నాకు తెలుసురా, నిన్ను ఇలా జుట్టు పట్టుకొని కొడితే భూమికి కళ్ళు తిరగవు, భూకంపాలు రావు. ఆవురా, నీ సంగతి చెప్తా.
సారీ టీచర్, కొట్టకండి టీచర్, కొట్టకండి టీచర్, సారీ టీచర్.
ఏదైనా కవిత చెప్పవా?
నిన్ను చూడగానే నన్ను నేను మర్చిపోయాను.
ఆహా, ఆ తర్వాత?
మీ చెల్లిని చూడగానే నిన్ను మర్చిపోయాను.
అయిపోయినవరా నాకు చేతిలో. I'm so sorry.